ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఇంద్రుడు ఒకరోజు ఆకాశ మార్గాన వెళుతూ ఉంటే ఒక రైతు పొలం దున్నుతూ కనిపిస్తాడు. ఆ ఇంద్రుడు మనసులో, ఈరోజు వర్షం కురవాలని మబ్బులకు నేను చెప్పలేదు కదా, మరి ఎందుకు ఈ రైతు పొలం దున్నుతున్నాడు అని సందేహం కలిగింది. వెంటనే మారువేషంలో ఆ రైతు దగ్గరికి వెళ్ళి, నువ్విప్పుడు ఎందుకు పొలం దున్నుతున్నావు అని అడుగుతాడు. అందుకు ఆ రైతు, నాకెందుకో ఈరోజు వర్షం వస్తుందనిపిస్తుంది, అందుకే పొలం దున్నుతున్నాను అని చెబుతాడు. అది విన్న ఇంద్రుడు ఆ రైతుతో, ఇక నువ్వు పొలం దున్నాల్సిన అవసరం లేదు, ఈరోజు వర్షం రాదు అంటాడు. వెంటనే ఆ రైతు ఆ మాటలు పట్టించుకోకుండా పొలం దున్నుతూనే ఉంటాడు. ఎంత చెప్పినా కూడా ఆ రైతు మాట వినకపోవడంతో ఇంద్రుడికి కోపం వస్తుంది. వెంటనే వరుణదేవుడిని పిలిచి అతను దున్నుతున్న ప్రదేశంలో వర్షం పడకూడదు అని చెప్పి ఆజ్ఞ జారీ చేస్తాడు. దానికి వరుణదేవుడు, నేనైతే వర్షం కురిపించను, కానీ చల్లగాలి వీస్తే మాత్రం నేనేమీ చేయలేను అని చెబుతాడు. అది విన్న వెంటనే ఇంద్రుడు వాయుదేవుణ్ణి పిలిచి ఈ రోజంతా చల్లగాలి వీయకూడదు అని చెబుతాడు. అది విన్న వాయుదేవుడు, సరే ప్రభు, మీరు చెప్పినట్టే చేస్తాను, కానీ అక్కడ కప్పలు అరిస్తే మాత్రం నేనేమీ చేయలేను, చల్లగాలి వీస్తుంది అని అంటాడు. అది విన్న ఇంద్రుడు వెంటనే కప్పలను పిలిచి ఈరోజు కప్పలు అరవకూడదు అని ఆజ్ఞ జారీ చేస్తాడు. ఆ మాటకు కప్పల నాయకుడు, ఈరోజు అస్సలు అరవం ప్రభు, కాకపోతే మినుగురు పురుగులు మిణుకు మిణుకుమంటూ కనిపిస్తే మాత్రం మేమేమీ చేయలేం ప్రభు, తప్పనిసరిగా అరుస్తాం అని చెప్తుంది. ఆ మాట విన్న ఇంద్రుడు ఈ రాత్రికి మినుగురు పురుగులు ఏమీ బయటికి రాకూడదు అని ఆజ్ఞ జారీ చేస్తాడు. మినుగురు పురుగులు అన్నీ భయపడిపోయి, ఈ రాత్రికి అస్సలు మేం బయటికి రాం ప్రభు అని చెబుతాయి. అప్పుడు ఇంద్రుడు మనసులో, వర్షం కురుస్తుందని పొలం దున్నుతున్న రైతు ఇప్పుడు ఏం చేస్తాడో చూస్తాను అని అనుకుంటాడు. కానీ ఆ రాత్రి వర్షం బాగా కురవడంతో ఇంద్రుడు అవమానంతో పట్టరాని కోపంతో అందరినీ పిలిచి, నా మాట అంటే మీకు లెక్కలేదు కదూ, మిమ్మల్ని శిక్షిస్తాను అంటూ తన వజ్రాయుధాన్ని తీస్తుంటే ఇంతలో వరుణదేవుడు చల్లగాలి వీయడం వల్లే వర్షం వచ్చింది ప్రభు అని అంటాడు. దానికి వాయుదేవుడు, కప్పలు అరవడం వల్లే చల్లగాలి వీచింది ప్రభు అంటాడు. అప్పుడు కప్పలు, మినుగురు పురుగులు కనిపించడం వల్లే మేము అరిచాం ప్రభు అని చెబుతాయి. అప్పుడు మినుగురు పురుగులు భయపడిపోయి, ఇంద్రదేవా, మేము రాత్రంతా బయటికే రాలేదు అని చెబుతాయి. ఇదంతా విన్న ఇంద్రుడికి ఏం జరిగిందో అర్థం కాక నారద మహర్షి అక్కడికి వస్తే అతడిని అడుగుతాడు. అప్పుడు నారద మహర్షి, ఆ రోజు సాయంత్రానికి ఇంకా పొలం పనులు పూర్తి కాకపోవడంతో రైతు దిగాలుగా కూర్చుని ఉంటే అప్పుడు అతని భార్య అక్కడికి వచ్చి, ఎందుకండి ఇంత దిగాలుగా కూర్చున్నారు అని అడుగుతుంది. అప్పుడు రైతు, వర్షం వచ్చేలా ఉంది కదా, పొలం పని ఇంకా పూర్తి కాలేదు అని చెబుతాడు. అప్పుడు ఆ రైతు భార్య, మీరేమీ దిగులు చెందకండి, మనం నమ్మే మన కులదైవం వెంకటేశ్వర స్వామి మన చేతిని ఎప్పుడూ విడిచిపెట్టడు. మీకు తోడుగా ఈ రాత్రికి నేను మన పిల్లలు దీపాలు పట్టుకుని ఈ పొలం పనిలో మీకు తోడుగా ఉంటాం. ఇక వర్షం కురవడం కురవకపోవడం అనేది ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి చేతిలోనే ఉంటుంది అని చెప్పి ఆ రైతు కోసం అతని భార్య పిల్లలు రాత్రి దీపాలు పట్టుకుని పొలం పని చేసుకుంటున్నారు. ఆ దీపాల వెలుగు చూసి కప్పలు మిణుగురు పురుగులు అనుకుని పొరపాటు పడి అరవడంతో చల్లగాలి వీచింది. దాంతో వర్షం కురిసింది అని చెప్పాడు. మనల్ని ఆటంకపరిచే శక్తులు ఎన్ని ఉన్నా భగవంతుడి మీద ప్రగాఢ విశ్వాసంతో తన కర్తవ్యాన్ని పూర్తి చేసే ప్రతి భక్తుడిని ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరుండి కాపాడుకుంటాడు అని చెప్పేందుకు ఈ కథ ఒక ఉదాహరణ. శ్రీమాత్రే నమః.